నెల్లూరు నగరంలోని నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ సమీపంలో హోటల్ అంబ్రోసియా నందు కడలి మూవీ డెమో టీజర్ 25 కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డిఓపి బన్నీ గారు, రవి గారు, ఆశిష్ రేమో గారు, ప్రశాంత్ రెడ్డి గారు, సీను కథానాయకులు అజయ్, ఐషు, కథానాయకి సుప్రియ, చైల్డ్ ఆర్టిస్ట్ జాహ్నవి. ఈ కార్యక్రమానికి 25 కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు గారు, లింక్ ఆఫ్ బుక్ రికార్డు గ్రహీత అమీర్జాన్ గారు, హర్నాథ్ రెడ్డి గారు, బాచి ఈవెంట్స్ భాస్కర్ గారు, మూవీ అసోసియేషన్ సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
మీడియా సోదరు నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. కడలి డెమో ఫిలిం N56 అంబ్రోసియా హోటల్లో రిలీజ్ చేయడం, దానికి 25 కళాశాల కన్వీనర్సు, మిగతా దాన్ని నటించిన డిఓపి బన్నీ గారు, మిగతా రవి గారు, అందరు నటించిన ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా నటించారు. అసలు డెమో ఫిలిం చూస్తుంటే ఒక సినిమా చూసినట్టుంది. అందులో పెద్ద డైరెక్టర్ రాజమౌళి గారి డైరెక్షన్ చేసిన విధంగా ఉంది. ఆ ఫిలింలో చూసిన ప్రతి ఆ సముద్ర సన్నివేశం కానీ ప్రతి ఒక్కరు చూసిన తర్వాత దాన్ని సినిమాగా మార్పు చేయాలని నిర్ణయించుకున్నాము. ఈ కడలి మూవీని, డెమో ఫిలింని దాన్ని సినిమాగా చేసి రిలీజ్ చేయాలని చెప్పి అందరూ ప్రయత్నిస్తున్నారు. దానికి రెమో గారు, మిగతా ప్రశాంత్ రెడ్డి గారు, దాన్ని నటించిన సేనయ్య గారు, తర్వాత హీరోయిన్ ఆయుష్ కానీ, సుప్రియ కానీ, అజయ్ హీరోగా, ప్రతి ఒక్కరు చైల్డ్ ఆర్టిస్ట్గా జాహ్నవి గారు, వీళ్ళందరూ కూడా నటించారు. అసలు చూస్తుంటే మనకి నాకే ఆశ్చర్యకరంగా ఉంది. మనలో ఇంత, బన్నీలో ఇంత టాలెంట్ ఉందా అని అనిపించింది. ఎంత విధంగా చేశారు వాళ్ళు కష్టపడి. ఒక సినిమా, నాకు తెలిసి సినిమాలో కూడా అంత విధంగా లేని విధంగా ఆ సముద్రాలు తీయటం కానీ చాలా చక్కగా చేశారు. వాళ్ళందరికీ ఆల్ the best చేసుకుంటూ, మా సినిమా అసోసియేషన్ సభ్యులందరూ కూడా ఇలాంటి డెమో ఫిలిం తీసుకుంటూ అలాగే సినిమాలు కూడా తీయాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా బన్నీ is worthable. మరి టైం బాగానే ఉన్నాడు కానీ బన్నీ తీసిన ప్రతి సాంగ్ కానీ, ప్రతి సినిమా కానీ, ప్రతి కూడా దాంట్లో చాలా వర్తబుల్ ఉంది. కాబట్టి అనుభూతి తీసిన ఈ కడలి సినిమాని సినిమాగా పూర్తి చేసి ఈ డెమో ఫిలింని రవికిరణ్ శర్మ గారు చాలా చక్కగా దాన్ని డైరెక్షన్ చేశారు. వాళ్ళు చాలా కష్టపడ్డారు. కాబట్టి నెల్లూరు ప్రజలు తెలుగు సినిమాలని తెలుగు వాళ్ళని నటించాలనే ఉద్దేశంతో మేమంతా ఈ ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పుడు వచ్చిన సినిమాలన్నీ కూడా మన తెలుగు ఆర్టిస్ట్, నెల్లూరు ఆర్టిస్ట్ నటించారు. కాబట్టి ఇది సినిమాగా పూర్తి చేసుకొని మంచి సినిమా రిలీజ్ అవ్వాలి. నెల్లూరులో ఒక మంచి సినిమా హిట్ అయిందని చెప్పేసి అనిపించే విధంగా కడలి పూర్తి అవ్వాలని కోరుకుంటూ, ఆ టీం అందరికి కూడా ఆల్ the best చేసుకుంటూ, మరొకసారి నెల్లూరు ప్రజలు చిన్న సినిమాలు ఆదరించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈ కడలి సినిమా పెద్ద హిట్ అవ్వాలని చెప్పేసి అందరికీ ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
వచ్చిన మీడియా వాళ్ళకి, ఫ్రెండ్స్కి అండ్ మన 25 కళా సంఘాల అధ్యక్షులు అందరికీ హార్ట్ఫుల్గా thanks చెప్పుకుంటున్నాను, మీ టైంని వెచ్చించి ఇక్కడికి వచ్చినందుకు అండ్ మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు. ఈ కడలి టీంకి ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పుకోవాల్సింది నాగేంద్ర బండి అండ్ రవి శర్మ గారు. సో వీళ్ళైతే నాకు ఫైనాన్షియల్గా కానీ టెక్నికల్గా కానీ చాలా బాగా సపోర్ట్ చేశారు నాకు. సో దీంట్లో యాక్ట్ చేసిన ప్రతి యాక్టర్కి, టెక్నికల్ డిపార్ట్మెంట్కి, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతాప్ చౌదరి, రాజేష్, ఓ వెంకటేష్, ఇంకా ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి హార్ట్ఫుల్గా thanks చెప్పుకుంటున్నాను. Thank you so much.
ఈరోజు కడలి డెమో ఫిలిం ప్రీమియర్ షో వేయటం జరుగుతుంది. ఈ చిత్రానికి, ఈ షోకి ముఖ్య అతిథులుగా అమరావతి కృష్ణారెడ్డి గారు రావటం చాలా సంతోషకరం. ముఖ్యంగా ఈ యొక్క ఫిలింని డైరెక్టర్ రవికుమార్ గారు ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది. కెమెరామెన్ బన్నీ గారు అద్భుతంగా దీన్ని, ఆ యొక్క ఆర్టిస్టులందరినీ కూడా అద్భుతంగా చూపించడం జరిగింది. ముఖ్యంగా ఈ సినిమాలో నేను ఒక మంచి పాత్రని నాకు అవకాశం దొరికింది. ఈ అవకాశం నేను సద్వినియోగపరుచుకున్నానని అనుకుంటున్నాను. ఈ అవకాశం నాకు రావటం కూడా ఈ యొక్క డైరెక్టర్ గారు బన్నీ గారు ఇవ్వటం అనేది చాలా సంతోషిస్తున్నాను. ముందు రాబోయే రోజుల్లో ఈ నెల్లూరులో జరిగేటువంటి ప్రతి చిత్రం కూడా విజయవంతంగా నిర్మాణం జరుపుకొని విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇందులో నటించినటువంటి ప్రతి ఒక్కరు కూడా హీరో కానీ, అట్లాగే ఆర్టిస్టులు, మిగతా ఆర్టిస్టులు, హీరోయిన్ కానీ అందరూ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.